Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. వందకి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు ఇరవై నాలుగు రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే nine double eight triple five three two four five నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
నాగర్ కర్నూలు జిల్లా పాలనలో కలెక్టర్ బాదావత్ సంతోష్ తనదైన శైలిలో అభివృద్ధి బాటలో తనదైన ముద్ర ఏర్పరచుకున్నారు. పకడ్బందీగా ప్రభుత్వ పథకాల అమలుతో సేవలందిస్తున్న కలెక్టర్ బాదావత్ సంతోష్ ఐఏఎస్ ఏడాది ప్రస్థానంపై ప్రత్యేక కథనం. విపత్తులను సైతం సమర్థవంతంగా ఎదుర్కొంటూనే జిల్లా అభివృద్ధిని పరుగులు పెట్టించేలా కలెక్టర్ ఏడాది పాలన బాధ్యతలు చేపట్టిన రోజే తాను పేద గిరిజన కుటుంబం నుంచి వచ్చానని, ప్రభుత్వం పాఠశాలలో చదువుకొని ఐఏఎస్ అయ్యానని, ఏ జిల్లా ప్రజలకు తన సేవలు అందించడానికి వచ్చానని, ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా జిల్లాలో గంజాయి, డ్రగ్స్ నిర్మూలనకు అలాగే అంగన్వాడీ నుంచి ఆసుపత్రి వరకు ప్రత్యక్ష తనిఖీలు చేసి ఉద్యోగులు ప్రజలకు జవాబుదారీగా ఉండేలా పరిపాలన కొనసాగిస్తానని, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా జిల్లా కలెక్టర్గా పదవి బాధ్యతలు చేపట్టారు. జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదు నాటికి నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టి సరిగ్గా ఏడాది పూర్తయిన సందర్భంగా కలెక్టర్ జిల్లా పాలనపై ప్రత్యేక నివేదిక. తన పాలనా రంగంలో తనదైన శైలిలో కఠోర శ్రమతో జిల్లా ప్రజలకు మెరుగైన సేవలందిస్తూ ప్రభుత్వ పథకాల అమలులో ఆదర్శంగా నిలుస్తూ జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకున్న మరుసటి రోజు నుంచే ప్రతి పనిలోనూ తనదైన శైలిలో ఉత్తమంగా ఉండేలా ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఏ పనికి ఆ శాఖ అధికారులతో బాధ్యతాపూర్వకంగా సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తూ జిల్లా యంత్రాంగాన్ని సమన్వయం చేస్తూ జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రులను పరిశీలిస్తూ ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందించే విధంగా తన వంతు కృషి చేస్తూ, అలాగే వివిధ మండలాలలోని ప్రభుత్వ గురుకుల పాఠశాలలకు మరియు మండల పరిషత్, జిల్లా పరిషత్ పాఠశాలలోకి వెళ్ళి విద్యార్థులకు పాఠాలు బోధిస్తూ విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు వారికి కావలసినటువంటి అన్ని సౌకర్యాల్లో కల్పించే విధంగా కృషి చేస్తూ అంగన్వాడీ సెంటర్లను, పల్లె దవాఖానాలను, గ్రామ పంచాయతీ కార్యాలయాలను అనునిత్యం పరిశీలిస్తూ తన బాధ్యతగా విధులను సమర్థవంతంగా నిర్వర్తించి గత ఏడాది పదవ తరగతి రాష్ట్ర స్థాయి ఫలితాల్లో నాగర్ కర్నూలు జిల్లా రెండు ఇరవై మూడవ స్థానంలో ఉండగా ఈ ఏడాది ఫలితాల్లో గత ఇరవై మూడు నుండి పదమూడవ స్థానానికి చేరుకునేలా జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ గారి కృషి ప్రత్యేకమైనదని చెప్పుకోవచ్చు. అదేవిధంగా తనదైన శైలిలో తాను క్షేత్రస్థాయిలో ఆకస్మిక తనిఖీలు చేపట్టి అధికారులను పరుగులు పెట్టిస్తూనే ఊహించని విపత్తులు, అధిక వర్గాల వరదలు, ఎస్ఎల్బీస్ వంటి విపత్తులను సైతం సమర్థవంతంగా ఎదుర్కొంటూనే జిల్లా అభివృద్ధికి నిర్విరామంగా అహర్నిశలు కృషి చేస్తున్న నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్పై జిల్లా పౌర సంబంధాల శాఖ వారి ఈ ప్రత్యేక కథనం. రాష్ట్ర ప్రజాప్రభుత్వం ఆదేశించేటటువంటి ప్రతి కార్యక్రమాలను ప్రతిష్టాత్మకంగా విజయవంతంగా నిర్వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి భూభారతి నూతన ఆర్ఓఆర్ చట్టంపై అన్ని మండల కేంద్రాల్లో విజయవంతంగా అవగాహన సదస్సులు నిర్వహించడం జరిగిందని, సమీకృత జిల్లా కార్యాలయంలో ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా క్యాంటీన్ల ప్రారంభం, ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే, జిల్లాలోని పేద ప్రజలకు విద్య, వైద్యం, సంక్షేమం, అభివృద్ధికై ప్రభుత్వ పథకాలను పారదర్శకంగా అమలు చేస్తూ ప్రత్యేక శ్రద్ధ పెడుతూ సమర్థవంతమైన పాలనను అందిస్తున్నారు. జిల్లాలో తన బాధ్యతలు స్వీకరించిన తొలినాళ్ల నుంచే అన్ని రంగాలపై దృష్టి సారిస్తూ మొదటగా విద్యా వ్యవస్థను ప్రాధాన్యతగా తీసుకొని ప్రభుత్వ పాఠశాలలకు స్వయంగా తానే వెళ్ళి విద్యార్థులతో మమేకమై క్లాసులు నిర్వహించడం, వారితో కలిసి భోజనం చేయడం, వారితో కలిసి బస చేయడం ద్వారా విద్యార్థులకు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తూ విద్య అనేది సామాజిక మార్పుకు నాంది కావాలనే నినాదాన్ని అనుసరిస్తూ విద్యార్థులను వారి వారి లక్ష్యం వైపు అడుగులు వేసే విధంగా వారికి శ్రద్ధ పెరగడం కోసం వారు తీసుకుంటున్న చర్యలపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రైతు రుణమాఫీలో భాగంగా రెండు లక్షల వరకు రుణాలు ఉన్న రైతులకు బ్యాంకుల్లో ఎలాంటి ఇబ్బంది పడకుండా ఆకస్మికంగా బ్యాంకులను కూడా సందర్శిస్తూ రైతుల బాధలు తెలుసుకొని వారి వారి రుణమాఫీలను పూర్తి చేయడం జరిగింది.
అలాగే రైతులకు ఇబ్బంది కలిగించకుండా ధాన్యం కొనుగోలు కేంద్రాలను సకాలంలో ఏర్పాటు చేసి జిల్లా చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం గణనీయంగా వరి ధాన్యాన్ని తొంభై శాతం కొనుగోలు ప్రక్రియను చేపట్టడం జరిగిందని, ఇలా అనేక మార్పులకు కలెక్టర్ శ్రీకారం చుడుతూ మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాన్ని జిల్లాలో విజయవంతం చేయడం కోసం డిపిఎంలు, ఏపీఎంలు, సీసీలు, మండల సమైక్య ప్రెసిడెంట్, సెక్రటరీలతో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు, అదేవిధంగా గ్రామ పంచాయతీలను నిరంతరం తనిఖీలు చేపట్టి పారిశుద్ధ్యానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని, వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండాలని, గ్రామ పంచాయతీ భవనాలు, మరుగుదొడ్ల ఏర్పాటు, గ్రామ పంచాయతీలో సమస్యల పట్ల దృష్టి సారించాలని, వాటర్ శుభ్రం చేయాలని, అలా జిల్లాలోని నాలుగు వందల అరవై ఒక్క గ్రామ పంచాయతీలను ప్రత్యేక అధికారులు, ఎంపీడీఓల, ఎంపీఓల పర్యవేక్షణతో పాటు తనిఖీలు చేపట్టాలని అధికారులను మమేకం చేస్తూ జిల్లాలో రైతులకు ఎరువులు, విత్తనాలతో కొరత లేకుండా రైతులకు మెరుగైన సేవలను అందించాలని వ్యవసాయ అధికారులకు సూచిస్తూనే మరోపక్కన కలెక్టర్ స్వయంగా ఎరువుల దుకాణాలను ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్నారు. అలాగే జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి, అంగన్వాడీ కేంద్రాలతో పాటుగా వివిధ మండలాల్లో, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులను, అంగన్వాడీ కేంద్రాలను అనునిత్యం సందర్శిస్తూ సాధారణ కాన్పులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని, ఆరోగ్య సమస్యలతో వచ్చే రోగులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు సూచనలు ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం వైద్య రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నదని బాధ్యతాయుతంగా విధులు నిర్వహించాలని ఆసుపత్రిలో వచ్చిన రోగులను కలెక్టర్ వైద్య సేవల గురించి అడిగి తెలుసుకుంటూ ఆసుపత్రులలో ఎక్కడ కూడా మందుల కొరత లేకుండా చూడాలని అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. అంగన్వాడీ సెంటర్లను పరిశీలిస్తూ విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులు, ఉపాధ్యాయులు, వివిధ శాఖల ఉద్యోగులపై చర్యలు చేపడతామని తన పర్యటనలోనే హెచ్చరికలు జారీ చేస్తూ కలెక్టరేట్లో అధికారులు సమయపాలన పాటించాలని బయోమెట్రిక్ విధానాన్ని ప్రవేశపెట్టారు. అలాగే జిల్లా స్థాయి అధికారులు, వివిధ శాఖల ఇంజనీరింగ్ అధికారులతో ప్రభుత్వ నిబంధనల మేరకు పక్కా ప్రణాళికతో పారదర్శకంగా పథకాలు అమలు చేయాలని, ప్రభుత్వ పథకాలు జిల్లాలోని ప్రతి మారుమూల గ్రామంలోకి చేరాలని, అలాగే నిర్మాణంలో ఉన్న పాలమూరు రంగారెడ్డి, మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల, మార్కండేయ నల్లమల్ల ఎత్తిపోతల పథకాల నీటిపారుదల ప్రాజెక్టుల పనులకు కావలసిన భూసేకరణ పనుల పురోగతిపై కలెక్టర్ ప్రత్యేక దృష్టి సారించి భూసేకరణ ప్రక్రియను చివరి దశకు తీసుకువచ్చారు. ఎలాంటి సమస్యలు ఉన్నా సత్వరమే పరిష్కరించాలని ఎప్పటికప్పుడు అధికారులను సూచిస్తున్నారు.
ప్రతి అధికారి, గ్రామస్థాయి సిబ్బంది పనితీరును క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాలని, ప్రతి పనిలో ప్రజా భాగస్వామ్యం ఉండాలని, పథకాల అమలులో నిర్లక్ష్యంగా వ్యవహరించరాదని అధికారులకు తెలియజేసినందుకు జిల్లాలో అన్ని శాఖలలో పాలనపై తనదైన శైలిలో ముద్ర వేశారు. నల్లమల్ల పేద చెంచు గిరిజన రైతన్నకి రాష్ట్ర ప్రభుత్వం అందించిన ఇందిరా సౌరగిరి జల వికాస పథకాన్ని విజయవంతంగా నిర్వహించారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి జిల్లాలో మూడు పర్యాయ పర్యటనలు విజయవంతం చేయడంలో కీలక భూమిక పోషించారు. అలాగే ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చారు. జిల్లా కేంద్రానికి స్థానిక సమస్యలపై జిల్లా వ్యాప్తంగా ప్రజలు వివిధ రకాల ఫిర్యాదులతో జిల్లా కేంద్రానికి అధిక సంఖ్యలో రావడంతో మండల డివిజన్ స్థాయిలో గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసి అక్కడికక్కడే సమస్యలను పరిష్కరించేందుకు కలెక్టర్ ప్రత్యేక చొరవ చూపుతున్నారు. అదేవిధంగా ఎస్ఎల్బిసి ప్రాజెక్టు సొరంగంలో ప్రమాదం జరిగిన కొన్ని గంటల్లోనే ప్రమాద స్థలానికి చేరుకొని సహాయక చర్యలను ముమ్మరం చేస్తూ ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి నివేదికలు ఇస్తూనే సహాయక చర్యలను ఇరవై నాలుగు గంటల పాటు కొనసాగిస్తూ అక్కడే ఉండి పర్యవేక్షిస్తూ సహాయక చర్యలో పాల్గొని బృందాలకు ధైర్యాన్ని నింపుతూ నిర్విరామంగా పనిచేశారు. అలాగే జిల్లాలో అనేక మార్లు ప్రకృతి విపత్తులు, అకాల ప్రమాదాలను సైతం సమర్థవంతంగా ఎదుర్కొంటూనే జిల్లా ప్రజలకు విజయవంతంగా రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేస్తూ, అలాగే నల్లమల్ల ప్రాంతంలోని చెంచుల సంక్షేమం, అభ్యున్నతి కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా రూపొందించిన కార్యాచరణ ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పథకాల లాంటి ద్వారా నల్లమల్ల ప్రాంతంలోని ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది చెంచు పెంటల్లో పదకొండు రకాల కార్యక్రమాలు విడతల వారీగా చేపట్టారు. అదేవిధంగా వివిధ చెంచు పెంటల్లో ఇల్లు లేని నిరుపేదలకు ఒక వెయ్యి ముప్పై ఇళ్ల నిర్మాణం ప్రతిపాదించి పనులు ప్రారంభించారు. అలాగే కొంతమంది చెంచులకు కిసాన్ క్రెడిట్ కార్డులు, ఆయుష్మాన్ భారత్ కార్డులు, ఆధార్ కార్డులు అందజేసి ప్రత్యేకంగా మెడికల్ వాహనం ఏర్పాటు చేశారు. అలాగే చెంచు గిరిజన పేద ప్రజలకు ఇంకా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు గాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ప్రతిపాదనలు కూడా పంపించారు. చెంచుపేంటల్లో నివసించే ప్రజల విద్యా అభ్యున్నతికి కలెక్టర్ ప్రత్యేకంగా కృషి చేస్తున్నారు. కలెక్టర్ ఏడాది కాలం పరిపాలనలో అద్భుతమైన మార్పులను తీసుకువచ్చారు. ప్రజల సమస్యలను త్వరితగతిన పరిష్కరించడంలో ఆయన చూపిన చొరవ ప్రశంసనీయం.
ప్రతి ఫిర్యాదును వ్యక్తిగతంగా పరిశీలించి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేస్తూ జవాబుదారీతనాన్ని పెంచడంలో జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆదర్శంగా నిలిచారని నిర్భయంగా చెప్పుకోవచ్చు. అందుకు ఉదాహరణ ప్రభుత్వ కార్యాలయాల్లో పారదర్శకతను పెంపొందించడం, జిల్లాలో ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా చూడటం ఆయన ప్రధాన లక్ష్యాలుగా నిలిచాయి. ఇందిరా సౌరగిరి జల వికాస పథకం ద్వారా పోడు భూములను వ్యవసాయ యోగ్యంగా మార్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు సంబంధించి నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మాచారం గ్రామంలో సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క చేతుల మీదుగా ఇందిరా సౌరగిరి జల వికాసం పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ పథకం ప్రారంభం ఏర్పాట్లను అతి తక్కువ సమయంలోనే క్షేత్రస్థాయిలో జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ తీసుకున్న చర్యలను సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సైతం జిల్లా కలెక్టర్ను అభినందించారు. మంత్రుల నుంచి ప్రశంసలు అందుకుంటూ రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన ఆదేశాల మేరకు ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్ రాజనరసింహ, జిల్లా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు, నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి, ఎమ్మెల్సీ కూచుకుల్లా దామోదర్ రెడ్డి, ఎమ్మెల్యేలు డాక్టర్ రాజేష్ రెడ్డి, డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ, కసిరెడ్డి నారాయణ రెడ్డిలతో కలిసి మెలిసి నిరంతరం సమన్వయం చేసుకుంటూ వారి ప్రశంసలు అందుకుంటూ నాగర్ కర్నూలు జిల్లా ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నారు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్.
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.